Welcome to T V triple nine news. Telangana realtors association నూతన అధ్యక్షుడిగా తాళ్లపల్లి నర్సయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సోమవారం టీఎస్ఆర్ గార్డెన్స్ లో జిల్లా కమిటీ సూచనల మేరకు నూతన బాడీని నర్సయ్య ఆధ్వర్యంలో కమిటీలు వేశారు. మిర్యాలగూడ తెలంగాణ రియాల్టర్స్ అధ్యక్షుడిగా తాళ్లపల్లి నర్సయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్గా లింగంపల్లి చిరంజీవి, ఉపాధ్యక్షుడు నీలం అంజిబాబు, దేశిరామ్ ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శులుగా పసుపులేటి శ్రీనివాసరావు, పోగుల యాదయ్య, కోశాధికారులుగా మరి ఆనంద్, పులి శ్రీనివాస్, మాధవరెడ్డి, విజయ్ కుమార్, రమావత్ కోటేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా సభ్యులు యుగేందర్, గౌరవ అధ్యక్షులు దాసరాజు జయరాజు, డివికే సుబ్బారావు, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
ఐడెంటిటీ కార్డు ఒకటి ఇష్యూ చేస్తాం. అదే తెలంగాణ లోన్ గురించి ఐడెంటిటీ కార్డు ఇష్యూ అవుతుంది. ఆ తర్వాత ఒక ఐదు లక్షల ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క వ్యక్తికి ఈ నియామకం కూడా మన
ఒక సమస్యల్ని పరిష్కరించుకోవడం కోసం ఇక్కడ ఒక యూనియన్ పెట్టినాం. ఆ యూనియన్కి అనుగుణంగా పనిచేయాలి తప్ప ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి అనుభవంతో ఉన్నారు, కాదంటలేము.
అడిగేసాడు పోలే.
కాబట్టి దయచేసి అన్యగా భావించొద్దు. తర్వాత మనకి ఈ స్టేజ్ మీదకి రావడానికి అందరికీ అర్హత ఉన్నది, అందరికీ అర్హత ఉన్నది కాబట్టి కాబట్టి నెక్స్ట్ మనం ఖచ్చితంగా వాళ్ళకు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు మనం జరిగిన అన్యాయాలు సన్మానిస్తారు. ఇవ్వండి.
Okay sir.
అలాగే.
బట్టి దీంట్లో నెక్స్ట్ వచ్చేదాన్ని బట్టి మనకి ఇక్కడ నుంచి జిల్లా క్యాడర్లో కూడా ఎవరైనా చేస్తారంటే కూడా ఆ క్యాడర్లో కూడా ఇప్పించడానికి మనకు అవకాశం ఉంది. దీంట్లో కూడా మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరన్నా ఇంకా ఏదన్నా మాకు న్యాయం జరగలేదు అన్న వాళ్ళు ఉంటే తర్వాత ఒకసారి నెక్స్ట్ నా దృష్టికి తీసుకురండి, అది కూడా ఏదన్నా మనం మాట్లాడదాం. కాబట్టి ఏదైనా పదవే కాదు, పదవి పదవి కాదు, ఇది బాధ్యత. ఈ బాధ్యతను దృష్టిలో ఉంచుకొని అందరూ బాధ్యతగా మెలగాలని, బాధ్యతను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు బాధ్యతయుతంగా మెలగాలని, ఎక్కడ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కరించుకొని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎక్కడ నేను ఉంటానని, అదేవిధంగా అందరూ కలిసి ఒక సమూహంగా ఉంటే ఏది కూడా మనం ఛేదించగలమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క మిత్రులు కొంతమందికి పదవులు వచ్చినా కొంతమందికి రాకున్నా అంతా కొంత సమన్వయంలో ఉండి, అదేవిధంగా మన ఈ మీటింగ్కు మన గౌరవ ముఖ్య అతిథి మన పిఎల్ఆర్ గారు, అదేవిధంగా ముఖ్య సలహాదారులు నూకల వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా డివి సుబ్బారావు అన్న, అదేవిధంగా మన రాజు గారు ఈ విధంగా ఉండటం జరిగింది. అదేవిధంగా రేపు ఒక టూ త్రీ డేస్లలో మనందరం కలిసి ఇక్కడ సన్మాన కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతుంది.
రేపు ఎప్పుడు అనేది డేట్ కూడా ఈరోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ ఎమ్మెల్యే గారితో టైం తీసుకొని మీకు అందరికీ మెసేజ్ ఇస్తానని, అదేవిధంగా వీలైతే ఆ సన్మాన కార్యక్రమానికి మన స్టేట్ బాడీ ఏదైతే ఉందో స్టేట్ అధ్యక్షుడు నారగాని ప్రవీణ్ కుమార్ కానీ, తర్వాత కార్యదర్శి నరసయ్య గారు కానీ, తర్వాత మన ఖమ్మం జిల్లా అధ్యక్షుడు పగడాల మన పగడాల రంగారావు గారు, వీళ్ళందరినీ కూడా సమక్షంలో, అదేవిధంగా మన డిఎస్పీ గారు, ఆర్టీఓ గారి అందరి సమక్షంలో సన్మాన కార్యక్రమము మనకు బలంగా ఉంటుంది. వీలైతే అదే రోజు కూడా మనకు ఆఫీస్ కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ సన్మాన కార్యక్రమంతో పాటు ఆఫీస్ కూడా ఆ రోజు మన ఓపెనింగ్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మిత్రుడు కూడా రేపు నేను పెట్టే మెసేజ్కి స్పందించి ఇక్కడ ఉన్న ఎవరైతే మనకు ఉన్నారో రెండు వందల మంది ఆ పైన రేపు వచ్చేటప్పటికి మనం సన్మాన కార్యక్రమం చేసుకోవడానికి ఒక్కొక్క వ్యక్తి ఇద్దరు నుంచి నలుగురిని తీసుకొని ఒక ఐదు వందల మందితోటి మనం సమావేశము చేయవలసిందిగా కోరుతున్నాము.